గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, good morning.
మా ముగ్గు అయితే సూపర్ ఉందమ్మా.
అంతేగా అంతేగా అంతేగా,
<laughs> చాలా చాలా బాగుంది.
సూపర్గా ఉంది.
మ్మ్. నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ మధ్యలో ముగ్గే ఆ, చిన్నగా నేర్చుకున్నప్పుడు, స్టార్టింగ్ నేర్చుకున్నప్పుడు ఈ మధ్యలో పెట్టేసి ఆపేసి అనిపిస్తుంది.
అంతే.
ఇది పెద్దగా పెట్టుకోవాలనుకునే వాళ్ళు విడిగా పెట్టుకోవచ్చు.
అదేమో నాలుగు చుక్కలు నాలుగు వరుసలు.
ఆ, అదే ఒక మధ్యలో చ- ముగ్గు లెక్క సైడ్లు బార్డర్ల కింద ఉంది.
ఇది అవును, నేను ఫుల్ వీడియో పెట్టే పెడతాను, ఇది ఎలా చేయాలి ఏంటి అన్నది, ఎలా పెట్టాను ఏంటి అన్నది ఫుల్ వీడియో పెడతాను.
ఉమ్, ఓకే, అందులో చూసి నేర్చుకోండి.
అది రేపు వస్తుంది, ఈరోజు కాదు.
ఉమ్, ఓకే.
మధు, మన షాప్లో మసాలా పల్లీలు అవి కొనుక్కు తినాలనిపిస్తుంది కదా.
ఉమ్, అవును.
మసాలా పల్లి అంటే చాలా మందికి ఇష్టం. పైగా ఈ వర్షాకాలం ఏదైనా స్నాక్స్ లాంటిది అలాంటి మసాలా టైప్ ఉండాలి, పకోడీ టైప్ ఉండాలి అని అనుకుంటామా?
ఉమ్,
నేను మసాలా పల్లి అయితే ఫుల్ వీడియో ఈ వీడియోకి లింక్ పెడుతున్నానండి. ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది తప్పకుండా ట్రై చేయండి. చక్కగా కొన్ని పల్లీలు, ఒక హాఫ్ కేజీ పల్లీలు మసాలా పల్లీలు వేసుకున్నాం అనుకోండి, సూపర్గా డబ్బాలో వేసుకుని అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తినచ్చు, అంతే కదా. చాలా సూపర్గా ఉంది.
మంచి స్నాక్ ఐటమ్ అది.
నేను ఏ విధంగా చేశాను ఏంటి అనేది తప్పకుండా చూసి కమెంట్ చేశారు. మీరు కమెంట్ చేయట్లేదు ఫుల్ వీడియోలో, లింక్ పెట్టిన వీడియోలో మీరు కమెంట్ చేయండి తప్పకుండా చూసి, సరేనా ఫ్రెండ్స్?